JEE Main exams జనవరి 21 నుంచి, జేఈఈ మెయిన్ ఏప్రిల్ 1 నుంచి 10 మధ్య రెండో విడత పరీక్షలు 2026 షెడ్యూల్ను ప్రకటించిన ఎన్టీఏ. JEE Main 2026 తొలి విడత పరీక్షలు జనవరి 21, రెండో విడత ఏప్రిల్ 1 నుంచి జరగనున్నాయి. ఈ మేరకు జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ ఆదివారం తేదీలను ప్రకటించింది. గత ఏడాది కంటే ఈసారి 10 రోజుల ముందుగానే పరీక్షల తేదీలను వెల్లడించింది. కాకపోతే ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ తేదీలను ఇంకా ప్రకటించలేదు. ఆ ప్రక్రియ ఈ నెలలోనే ప్రారంభమవుతుందని తెలిపింది. రెండో విడత పరీక్షలకు జనవరి చివరి వారంలో నుంచి దరఖాస్తుల స్వీకరణ మొదలవుతుందని ఎన్టీఏ పేర్కొంది. JEE Main పేపర్ 1, 2లకు కలిపి దాదాపు 14 లక్షల మంది దరఖాస్తు చేస్తారు. అందులో తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 1.5 లక్షల మంది ఉంటారు. పరీక్ష నిర్వహించే పట్టణాలు పెంచుతాం. JEE Main పరీక్షలు నిర్వహించే పట్టణాలు, నగరాల సంఖ్యను పెంచుతామని, ఆ దిశగా కృషి జరుగుతోందని ఎన్టీఏ వెల్లడించింది. దివ్యాంగ విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా వారి అవసరాలను దృష్టిలో ఉంచుకుని చర్యలు తీసుకుంటున్నామని తెలిపింది. ఆధార్ కార్డు, 10వ తరగతి ధృవపత్రాల్లోని వివరాలు ఒకేలా ఉండకుంటే ఆ సమస్యను అధిగమించేందుకు ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ సమయంలో ఆప్షన్ ఇస్తామని పేర్కొంది. JEE Main 2026 preparation planning 2026. JEE Main 2026 preparation planning. పరీక్షల తేదీలు: తొలి విడత జనవరి 21 నుంచి 30 మధ్య, రెండో విడత ఏప్రిల్ 1 నుంచి 10 మధ్య. దరఖాస్తుల సంఖ్యను బట్టి ఎన్ని రోజులన్నది ప్రకటిస్తారు. దేశవ్యాప్తంగా ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలో బీటెక్ సీట్లను JEE Main ర్యాంకుల ఆధారంగానే భర్తీ చేస్తారు. ఐఐటీలో బీటెక్ చదవాలన్నా మెయిన్లో ఉత్తీర్ణులై ఆ తర్వాత జేఈఈ అడ్వాన్స్డ్ రాయాలి. దేశవ్యాప్తంగా 31 ఎన్ఐటీలో ప్రస్తుత విద్యా సంవత్సరం 2025-26లో 24,525, 26 ట్రిపుల్ ఐటీలో 9,940 బీటెక్ సీట్లున్నాయి. బీటెక్లో చేరేందుకు JEE Main paper 1, B Arch, B planning కోర్సుల్లో చేరేందుకు పేపర్ 2 పరీక్ష నిర్వహిస్తారు. JEE Main rank ఆధారంగా దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే విద్యాసంస్థల్లోనూ సీట్లు భర్తీ చేస్తారు. రోజుకు రెండు షిఫ్టుల్లో పరీక్ష జరుగుతుంది. పరీక్షలను తెలుగు, ఆంగ్లం సహా మొత్తం 13 భాషల్లో నిర్వహిస్తారు. పేపర్ 1 300 మార్కులకు, పేపర్ 2 400 మార్కులకు ఉంటుంది.